అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అశ్విని దేవతలు తిరిగే ఈ 24 నిమిషాల్లో ఈ చిన్న మంత్రం చదివితే మనం ఏది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. మన నిత్య జీవితంలో అందరం కూడా ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటాం. నాకు ఇది కావాలి, అది కావాలి అని కోరుకుంటూ ఉంటాం. ఎన్ని సమస్యలు ఉన్నాయి అవన్నీ పోవాలని అనుకుంటూ ఉంటాం. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరుకుంటే మన కోరికలు నెరవేరుతాయి, మన సమస్యలన్నీ తొలగిపోతాయని ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు తప్పకుండా ఉంటారు. అసలు పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు, సంధ్యావేళ ఏ మాట అపశకునంగా మాట్లాడొద్దు, తదాస్తు దేవతలు ఉంటారు అని. అలా అసలు తదాస్తు దేవతలు ఎవరు, వారు ఏ సమయంలో తిరుగుతారు? అశ్విని దేవతలే తదాస్తు దేవతలు. వీరు సూర్యుని కుమారులు. తదా అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. ఇలా తదాస్తు అనే వారినే తదాస్తు దేవతలు అని కూడా అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్ళిపోతుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తారు. ఇలా వీరిద్దర కలయిక వలన పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరిని తదాస్తు దేవతలని కూడా అంటారు. దేవతా వైద్యులని కూడా అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారట. వీరు ఎంతో వేగంతో ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారట. అశ్విని దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకొని ఎక్కడ యజ్ఞ యాగాదులు జరుగుతూ ఉంటాయో అక్కడికొచ్చి యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వాళ్ళు అందరినీ ఆ బెత్తంతో తాకి వెళ్తూ ఉంటారట. దానివల్ల యజ్ఞయాగాదులు చేసేటప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఇతరుల మంచి కోరేవారు ఏదైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అంటాం కదా. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం అంటాం, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్ర సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపిస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు అని కూడా పెద్దలు అంటూ ఉంటారు. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి భూలోకంలో అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారట. ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుందని నమ్మకం. ఎవరు ఏం కోరుకుంటే అది జరుగుతుందట. ఎవరు ఏ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య పోతుంది. ఇక ఆ సమయం ఏంటి అంటే సంధ్యా సమయం. సంధ్యా సమయం ప్రదోష సమయాన్ని కూడా అంటారు. ప్రతిరోజు కూడా మన పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్య అస్తమయం అని ఉంటాయి. సూర్య అస్తమయానికి సరిగ్గా 24 నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకునేటప్పుడు మీరు అక్కడ సూర్య అస్తమయం అని కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఆ సమయంలోనే దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మన మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్విని దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏది కోరుకుంటే ఆ సమస్య తీరిపోతుంది. ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరిపోతుంది. ఏదైనా కోరిక సంకల్పించుకుంటే అది తప్పకుండా తీరుతుంది. ఓం శ్రీం అశ్విన్యే నమః అనే మంత్రాన్ని మనసులో సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ కోరిక అనేది తప్పక తీరుతుందంట. అశ్విని దేవతలు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో కోరుకోవాలి. మీ సమస్య తప్పకుండా అశ్విని దేవతలు వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరటం, మీ కోరికలన్నీ నెరవేరటం తప్పక జరుగుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్య అస్తమయానికి ముందు ఉండే 24 నిమిషాల కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. మీరు మంత్రజపం చేయలేకపోయినా పర్వాలేదు, కేవలం మీ కోరిక చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో చెడు మాటలు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు. ఆ సమయంలో ధనపరంగా చెడు మాటలు మాట్లాడొద్దు. అలాగే అపశకున మాటలు, అపనమ్మకం మాటలు కూడా చేయకూడదు. ఆరోగ్యపరంగా చెడు మాటలు అస్సలు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే చెడు కూడా జరుగుతుందట. కాబట్టి మంచిని మాత్రమే అనుకోవాలి. మీకు ఉన్న సమయం నుంచి బయటపడటానికి, సమస్యల నుంచి బయటపడటానికి అద్భుతమైన ఈ సమయంలో మీరు ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరుతుంది. ఏ సమస్యలు పోవాలనుకుంటే ఆ సమస్యలు తీరిపోతాయి. తప్పకుండా అవి జరిగే తీరుతాయి. అలాంటి సమయం మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట.
మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకి హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రం తదాస్తు దేవతలు తదాస్తు అంటారట. కాబట్టి ఇతరుల గురించి లేదా మన గురించైనా మనం చెడుగా మాట్లాడుకోకూడదు, ఎప్పుడూ మంచిగానే మాట్లాడుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో కొన్ని సొంత విషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన తదాస్తు దేవతలు తదాస్తు అంటారంట. అనారోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుందట. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయాల్లోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని అస్సలు కోరుకోకూడదు, లేదా మనకు చెడు జరగాలని కోరుకోకూడదు. చెడు జరుగుతుందేమో అని అపనమ్మకంగా కూడా అనుకోకూడదు. తదాస్తు దేవతలు ప్రభావం అనేది ఆ సమయంలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా మంచి విషయాలు, అనుకూలమైన విషయాలే కోరుకోవాలి. ఎందువల్లంటే తదాస్తు దేవతలు ఆ సమయంలోనే తిరుగుతూ ఉంటారు. కాబట్టి మనం ముఖ్యంగా సంధ్యా సమయంలో చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటో తెలుసా? ఓం అశ్విన్యే నమః. ఓం అశ్విన్యే నమః అంటే అశ్వినీ దేవతల యొక్క మంత్రం అన్నమాట. ఓం అశ్విన్యే నమః అనే ఒక మంత్రాన్ని మనం వీలైనన్ని సార్లు చెప్పుకోవటం చాలా మంచిది. సంధ్యా సమయానికి ముందు 24 గంటలు తదాస్తు దేవతలు తిరుగుతుంటారు కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవటం, ఆ మంత్రం టక్కన మీకు గుర్తు రాకపోయినా మీరు కావాల్సిన ఒక కోరిక తీరాలి అనుకున్నా లేదా మీకున్న సమస్యలు పోవాలి అనుకున్నా మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. విన్నారు కదా అండి, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.